నమస్తే, SR7 TV news కి స్వాగతం.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆనాటి ఉపాధ్యాయులతో పూర్వ విద్యార్థులు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఉన్నత పాఠశాల 2011-12 10వ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులు ఆదివారం ఆత్మీయ సమ్మేళన పాఠశాల ప్రాంగణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటాపురం మండలం ఎంఈఓ సీనియర్ ఉపాధ్యాయులు జీవి సత్యనారాయణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎక్కడెక్కడో స్థిరపడిన పూర్వ విద్యార్థులు వారంతా ఒకచోట చేరుకుని గత అనుభవాలను నెమరువేసుకున్నారు. 13 సంవత్సరాల తర్వాత కలుసుకున్న వారంతా ఒకరిని ఒకరు పలకరించుకొని వారి జీవన స్థితిగతులను పంచుకొని రోజంతా ఆనందంగా గడిపారు. అనంతరం ఆనాటి ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులు శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ఉపాధ్యాయులు Srinivas teacher, Jairam teacher, Nageswararao teacher, madam మరియు పూర్వ విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7 TV news reporter Tursa Chanti.
ఇట్లా పట్టు. ఇటు నిలబడండి సార్. ఇప్పుడు అది రా. సరే, ఇప్పుడు వంశీ గారు ముందుకు రండి, ముందుకు రా వంశీ, ముందుకు వచ్చారు. ఇప్పుడు ఉన్నారు కదా, కూర్చోండి సార్. ఇవ్వండి భారత్ పట్టుకుని.
సార్ లెన్స్ చూడండి కొంచెం.
అందరికీ షేర్ చేస్తాను.
లెన్స్ సార్ కొద్దిగా జస్ట్ పైన చూడండి సార్. చెప్పు.
ఓకే.
అందరూ అంటే సార్నే చూస్తారు, మళ్ళీ ఏం చూస్తారు?
పెళ్ళుంది ఇంట్లో, అయినా కూడా అన్ని వర్కులు వదిలేసుకొని కంపల్సరీగా రావాలి. ఇంకో 2-3 డేస్ లోనే పెళ్ళుంది, అది కూడా వదిలేసుకొని ఖచ్చితంగా రావాలి.
0079 0079 79.
ఎందుకంటే మళ్ళీ కలవరు, మళ్ళీ ఎప్పటికీ కలవరు మా ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీగా కలుద్దామని అంటున్నారు, కానీ అప్పటికి మళ్ళీ బాయ్సే వస్తారేమో తప్ప గర్ల్స్ రావడానికి అసలు ఛాన్సే ఉండదు. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్స్ కూడా రానివ్వరు. అలాంటప్పుడు ఇప్పుడే ఎక్స్పెక్ట్ కనీసం దగ్గరలో ఉన్న వాళ్ళైనా వస్తారని నేను చాలా అనుకున్నా, కానీ అసలు ఎవరూ రాలేదు. అసలు చాలా బాధ అనిపించింది కొంతమందిని చూసేసరికి. కానీ వాళ్ళు చాలా సార్లు రావాలని వాళ్ళు వచ్చారు, కానీ మన వాళ్ళు రాకపోవడమే కొంచెం బాధగా ఉంది అసలు. ఓకే, నా పేరు భారతి. నేను మన బ్యాచ్ లో అందరికన్నా ఫస్ట్ నాకే పెళ్ళైపోయింది. కానీ తర్వాత నేను మళ్ళీ కాలేజ్కి వచ్చా. కాలేజ్కి వచ్చి మళ్ళీ చదువుకున్నా. తర్వాత ఇంకా మాకు పిల్లలు అవ్వడం వల్ల నేను తర్వాత ఎక్కువ చదువుకోవడం కుదరలేదు. ఆ తర్వాత ఏం చేద్దామా అని అలాగే ఆగిపోయి.